హలో ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు అందరూ? నేనైతే బాగున్నానండి. ఈ blouse stitching చూస్తూ ఉండండి, మీతో ఒక 10 మినిట్స్ అయితే మాట్లాడాలి. ఫస్ట్ ఆఫ్ ఆల్ నేనైతే ఛానల్ స్టార్ట్ చేసే ముందే స్టార్టింగ్లోనే చెప్పాను, నాకు నేర్పించడం అంటే ఇంట్రెస్ట్, నేర్చుకుంటాం అంటే కూడా ఇంట్రెస్ట్ అని. నేను కుట్టే ప్రతి బ్లౌజు ఒక రోజు లేట్ అయినా, ఒక వారం లేట్ అయినా కూడా ఖచ్చితంగా మన ఛానల్ వచ్చి తీరుతుంది. అది ఏ బ్లౌజ్ అయినా సరే, అది క్రాస్ కటింగ్ అయినా, సేమ్ బ్లౌజ్ అయినా, ఏది ఏమైనా సరే ప్రతి బ్లౌజు నా ఛానల్లో పెట్టాలనేదే నా టార్గెట్ అనమాట. అది ఎలాంటి బ్లౌజ్ అయినా సరే, చిన్నదైనా పెద్దదైనా, సేమ్ బ్లౌజ్ అయినా. అయితే నిన్న ఒక blouse stitching పెట్టానండి. అయితే కటింగ్ మార్నింగ్ పెట్టానమాట, స్టిచ్చింగ్ ఈవినింగ్ పెడుతున్నాను. అది కూడా మన వాళ్ళు అడుగుతూ ఉంటున్నారు, వెంట వెంటనే పెట్టండి అక్క, మాకు కూడా ఈజీగా ఉంటుంది, ఏదైతే కటింగ్ చేస్తున్నారో అదే స్టిచ్చింగ్ నెక్స్ట్ వీడియోలో పెట్టండి అని. సో ఈ వీడియో మెయిన్ టాపిక్ స్టార్ట్ చేసే ముందు మీతో ఒక విషయం షేర్ చేసుకుంటానండి. నాకున్న ఇంట్లో కొంచెం కన్వీనియంట్గా ఉండదన్నమాట, అంత కన్వీనియంట్గా ఉండదు. ఈ చుట్టుపక్కల అంతా కూడా కొంచెం డిస్టర్బెన్స్ అయితే ఉంటుంది. పైగా మా ఇంటి పక్కన టెంపుల్ కూడా ఉంటుంది. సో అక్కడ నుంచి వచ్చే సాంగ్స్ అవన్నీ వినిపించకుండా నేను మేనేజ్ చేయాలన్నమాట. డైరెక్ట్గా వాయిస్ ఇవ్వడం అయితే కుదరదండి. నేను కటింగ్ చేసేటప్పుడు కటింగ్ చేసుకుంటూ వెళ్ళిపోతాను, కాన్సన్ట్రేషన్ మొత్తం కూడా కటింగ్ మీదే ఉంటుంది. సో కటింగ్ చేసిన తర్వాత స్టిచ్చింగ్ కూడా చేస్తాను. స్టిచ్చింగ్ కూడా వాయిస్ ఓవర్ ఏమి ఇవ్వను, డైరెక్ట్గా స్టిచ్చింగ్ వీడియో అనేది షూట్ చేసేస్తాను. ఆ తర్వాత వచ్చేసి నేను వాయిస్ ఓవర్ అనేది తర్వాత ఇస్తానన్నమాట. దీనివల్ల ఏం జరుగుతుందంటే, ఇప్పుడు మామూలుగా కటింగ్ చేసామనుకోండి, నేను 10 మినిట్స్లో కట్ చేసేస్తాను బ్లౌజ్ అనేది, ఫటాఫట్ కటింగ్ అయిపోతుంది. అదే షూటింగ్ చేసుకుంటూ కటింగ్ చేశాను అనుకోండి, 20 మినిట్స్ పడుతుంది. ఎందుకంటే మన కెమెరా అనేది కరెక్ట్గా వాళ్ళకి కనిపిస్తుందా లేదా, ఏమన్నా అటు ఇటు అయిందా, నా తల ఏమన్నా అడ్డొచ్చిందా, చెయ్యి ఏమన్నా అడ్డొచ్చిందా, కెమెరా ఏమైనా డౌన్కి వెళ్ళిపోయిందా, అంటే మనం ఫోన్ పెడతాం కదా స్టాండ్కి, కిందకి ఏమైనా దిగిపోయిందా, లేదంటే మొబైల్ ఏమన్నా ఫుల్ అయిపోయిందా డేటా, అవన్నీ చూసుకుంటూ చూసుకుంటూ కటింగ్ చేయాలి కాబట్టి ఖచ్చితంగా 10 to 15 minutes అయితే పడుతుంది. సో అక్కడ కొంచెం టైం అనేది వేస్ట్ అవుతుంది. డైరెక్ట్గా వాయిస్ ఇచ్చేసి కటింగ్ చేసామనుకోండి, 15 మినిట్స్లో అయిపోతుంది అక్కడ కటింగ్ అనేది. కానీ నేను తర్వాత వాయిస్ ఇస్తాను కదా, అంటే నేను ఒక కటింగ్ అనేది ఒక 15 మినిట్స్ చేశాను అనుకోండి, మళ్ళీ నేను వాయిస్ ఓవర్ ఇవ్వడానికి కూడా 15 మినిట్సే పడుతుంది. అంటే 30 మినిట్స్ అనమాట. ఒక బ్లౌజ్ కట్ చేసేంత టైము మళ్ళీ నేను వాయిస్ ఓవర్ ఇవ్వడానికైతే సరిపోతుంది. స్టిచ్చింగ్ కూడా అంతే, స్టిచ్చింగ్ కూడా ఏం తక్కువ అవ్వదండి. ఒక 40 మినిట్స్లో నేను స్టిచ్చింగ్ చేశానంటే ఆ 40 మినిట్స్ని నేను ఎడిటింగ్ చేసి వాయిస్ ఓవర్ ఇచ్చేసి మళ్ళీ పోస్ట్ చేయాలన్నమాట. సో అంత కష్టమైనా కూడా, వ్యూస్ రాకపోయినా కూడా, దాని మీద ఎన్ని డబ్బులు వస్తాయో తెలియకపోయినా కూడా ఇస్తున్నాను అంటే ఆ ఎఫెక్ట్ అనేది నేను యూట్యూబ్కి ఎంతో రుణపడి ఉన్నానన్నమాట. యూట్యూబ్లోనే నేను టైలరింగ్ నేర్చుకున్నాను, యూట్యూబ్లోనే మనకి ఇలాగా డబ్బులు సంపాదించే అవకాశం కూడా యూట్యూబే ఇచ్చింది. కాబట్టి నా నాలెడ్జ్ని 10 మందికి షేర్ చేసి, వాళ్ళు ఎన్ని కామెంట్స్ పెట్టినా, ఎన్నో కామెంట్స్ పెడతారు, నోటికి ఏది వస్తుంది పెడతారు, చేతికి ఏది వస్తుంది టైప్ చేస్తారు. సో ఇంకా కర్మ హిట్ బ్యాక్ అనుకుంటూ వెళ్ళిపోతానమాట నేను. వాళ్ళ పాపానికి వాళ్ళే వదిలేస్తాను. కొంతమంది కాదు, ఒక్కరో ఇద్దరో బూతులు కూడా తిడతారండి. ఇంకా వాళ్ళ వాళ్ళ పాపం వాళ్ళకే వదిలేస్తాననమాట. మనం చేస్తుంది ఇక్కడ మంచి పనే కాబట్టి నేను వాళ్ళ జెల్సీ ఫీలింగ్ అంతే, ఇంకేమీ లేదు. ఇంత ఓపికతోటి అక్కడ వ్యూస్ రాకపోయినా రోజు వీడియోస్ పెడుతుంది. నాకు మహా అంటే 3000 మందో 4000 మందో చూస్తారు. దానికి నాకు మహా అంటే ఒక 60 70 కంటే ఎక్కువ రావు. అదే నేను బ్లౌజ్ కట్ చేసి కుట్టేసుకుంటే ఈజీగా 250 రూపాయలు సంపాదించుకోవచ్చు. కానీ నాకు అది కాదు కదా, నేను టైలర్ని కాదండి, మళ్ళీ మళ్ళీ చెప్తున్నాను, నేను టైలర్ని కాదు. టైలరింగ్ అంటే ఇంట్రెస్ట్, నాకు ఇష్టము, నేర్పించడం అంటే ఇష్టము, నేర్చుకుంటాం అంటే ఇష్టము. సో నేను అలాగా ఆ ఫీల్డ్లోనే కంటిన్యూ అవుతున్నాను అనమాట. అయితే ఇక్కడ టైలర్స్ ముఖ్యంగా ఎవరైతే ఎక్కువ బ్లౌజులు కుడతారో వాళ్ళు ఖచ్చితంగా అన్ని రకాల బ్లౌజులు వాళ్ళకి స్టిచ్చింగ్ కోసం వస్తాయి. సో వాళ్ళు ఏంటంటే వ్యూస్ వస్తే కొంతవరకు రోజు వీడియోస్ పెట్టే ఛాన్సెస్ ఉంది, వ్యూస్ రాకపోతే వాళ్ళకి లాస్ వస్తుంది కదా, అందుకని లాంగ్ వీడియోస్ పెట్టరు. ఏదో ఛానల్ ఉంది కాబట్టి షార్ట్ వీడియోస్ పెట్టేస్తారు. షార్ట్ వీడియోస్కి లాంగ్ వీడియోస్కి చాలా చాలా టైం అనేది ఉంటుందండి. అది ఒక 1 మినిట్ వీడియో అయినా ఒక 15 నిమిషాలు ఎడిటింగ్ చేస్తే సరిపోతుంది. అదే లాంగ్ వీడియో అనుకోండి, థంబ్నెయిల్ పెట్టాలి, దాన్ని ఎడిటింగ్ చేయాలి, 20 నిమిషాల పాటు మాట్లాడాలి, దాని మీద ఎంత వస్తాయో తెలీదు, మనకెందుకు అంత లాస్ అని చెప్పేసి చాలామంది కూడా ఇగ్నోర్ చేస్తారనమాట. అయితే నేను మీ గురించి ఆలోచిస్తాను, నా గురించి నేను ఎప్పుడూ ఆలోచించుకోను. ఎందుకంటే ఇప్పుడు నాకు నా ఖర్చులకు నాకు వస్తే చాలన్నట్టే స్టార్ట్ చేసుకున్నాను, కానీ ఆ దేవుడి దయవల్ల ఇంకా ఎక్కువే వస్తున్నాయి. అయితే మొన్న మీకు బొట్టి కావనే పరిచయం చేయించాను కదా, అసలు ఎవ్వరు కూడా ఒక యూట్యూబర్ ఇంకో యూట్యూబర్ని అంతలాగా ప్రమోషన్ చేయరండి. నేను చేశానంటే మీ గురించి, అది వేరే వాళ్ళ గురించి కాదు. కానీ తను ఏం చేసిందంటే వీడియోస్ పెట్టట్లేదు, అంతే తేడా, ఇంకేమీ లేదు. నేను నమ్మాను, కానీ తను పెట్టలేకపోతుంది, ఎందుకంటే బిజినెస్ లాస్ అయిపోతుందంట, వ్యూస్ రావట్లేదు. చెప్తున్నాను కదా, అందరిది ఒకటేనండి, వ్యూస్ రాకపోతే ఎవ్వరు దేకనైనా దేకరండి ఛానల్. నేను చెప్తున్నాక వ్యూస్ వస్తేనే పెడతారు. నేను అలా కాదు, వ్యూస్ వచ్చినా రాకపోయినా నేను ఏదో కటింగ్ చేసుకున్నాను, వాళ్ళకి ఇంకొకరికి యూస్ అవుతుందని చెప్పేసి పెడతాను తప్ప అందరు నాలా ఉండరు. యూట్యూబర్స్ మెయిన్ వచ్చేసి టైలరింగ్ చేసేవాళ్ళు షార్ట్లు పెట్టేసి క్లోజ్ చేసేసుకుంటారు. 1 మినిట్ వీడియో ఒక 15 నిమిషాలతో అయిపోతుంది. అదే లాంగ్ వీడియో అయితే 20 నిమిషాలు అలా మాట్లాడాలి అని చెప్పేసి. అయితే ఒక యూట్యూబర్ ఇంకొక యూట్యూబర్ని అసలు ప్రమోషన్ చేయరన్నమాట. చేస్తే మన సబ్స్క్రైబర్స్ ఎక్కడ వెళ్ళిపోతారని. కానీ నేను అది ఏం ఆలోచించలేదు. మీ గురించి మంచి మంచి మోడల్స్ పై దేశం నుంచి వస్తున్నాయి, యూఎస్ యూకే నుంచి మోడల్స్ చక్కగా పెడుతుంది అనుకుని వాళ్ళ దగ్గరికి వెళ్ళి ఆ రోజంతా పనిపోయినట్టే నాకు తెలుసా. నేను రెడీ అయ్యి వాళ్ళ దగ్గరికి వెళ్ళి వాళ్ళు ప్రమోషన్ చేసి రోజు పెట్టండి వీడియోస్, పైగా దగ్గరుండి ఎలా మాట్లాడాలి, ఎలాగ ఎక్స్ప్లెయిన్ చేయాలని కూడా చెప్పాను తెలుసా. ఎలా ఎవరు చెప్తారు చెప్పండి అంతలాగా? ఎవరైనా చెప్తారా? అస్సలు ఎవ్వరు చెప్పరు. నాకెవ్వరూ చెప్పలేదు, నన్ను ఎవరూ సపోర్ట్ చేయలేదు. నేను సొంతంగా పైకొచ్చాను. నేను సొంతంగా బ్లౌజ్ కటింగ్లు పెట్టుకుని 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 అలాగ పైకొచ్చిన దాన్ని. నాకు ఎవ్వరూ సపోర్ట్ చేయలేదు. కానీ మీ గురించి నేను ఒక అడుగు ముందుకు వేసి వాళ్ళ దగ్గరికి వెళ్ళి షాప్కి ఇంకప్పుడు వీడియోసే పెట్టట్లేదు అనమాట. మొన్నటిదాకా కామెంట్ చేశారు మన వాళ్ళు, వీడియోస్ పెట్టలేదక్క పెట్టట్లేదక్క. మనం చేయాల్సింది చేసాం, నేను చెప్పాల్సింది చెప్పాను, కొంచెం పెట్టండి మంచి మంచి కొత్త మోడల్స్. ఇప్పుడు మీరు ప్రిన్సెస్ కట్ నార్మల్లీ పెట్టకపోయినా పర్లేదు, అట్లీస్ట్ కొంచెము మంచి మనకి మోడల్స్ వస్తున్నాయి కదా, ఇప్పుడు ఆ మోడల్స్ నేను కట్ చేసి కుట్టాలి అంటే నా బ్లౌజ్ కుట్టాలి. లేదు అంటే కస్టమర్ దగ్గర ఎక్కువ బ్లౌజులు తీసుకుంటే అప్పుడు అన్ని రకాల మోడల్స్ వస్తాయన్నమాట. కానీ ఎక్కువ బ్లౌజులు తీసుకుంటే నేను మళ్ళీ వీడియోస్ చేయడానికి నాకు దగ్గర టైం ఉండదు. మా ఇంట్లో ఎలా అంటే మా వారు పొద్దున్న ఆఫీస్కి వెళ్తే మళ్ళీ నైట్ ఎప్పుడు వస్తారు, రెస్పాన్సిబిలిటీస్ మొత్తం నాకే ఉంటాయన్నమాట. ఆయన చాలా బిజీగా ఉంటారు. సో ఇంట్లో పనులు, పిల్లలు, టైలరింగు, యూట్యూబ్, వ్లాగ్స్ అవన్నీ నేనే చేయాలి కాబట్టి నేను ఎక్కువ ప్రెషర్ తీసుకోను అనమాట. ఓన్లీ చెప్పడంలోనే ఎక్కువ కాన్సన్ట్రేషన్ చేస్తూ ఉంటాను. పైగా నేను అప్పుడప్పుడు పేపర్ మీద కటింగ్ చేసి చూపిస్తూనే ఉంటానండి. ఎందుకంటే ఇంకా నా బ్లౌజులు కుట్టాలంటే నేను చీరలు ఎక్కువ కట్టుకోను కాబట్టి ఎక్కువ మీకు వీడియోస్ రావు. మళ్ళీ మీకోసము కస్టమర్ ఏదైనా మోడల్ పెట్టమన్నా డబ్బులు కూడా తీసుకోను తెలుసా. ఏదైనా మోడల్ పెట్టమన్నారనుకోండి ఒక 10 20 తీసుకుంటాను. ఎందుకంటే సర్లే మన వాళ్ళకి యూజ్ అయ్యే వీడియో వచ్చింది కదా అన్నట్టు నేనే వాళ్ళ దగ్గర ఎక్కువ కూడా తీసుకోను. బయట అయితే వందల వందలు తీసుకుంటారు ఏమన్నా మోడల్ పెడితే. నేను డబ్బులు కూడా తీసుకోను తెలుసా ఎక్కువ, 10 20. అది కూడా ఏంటి మనకి అది మెటీరియల్స్ కావాలి కదా, పైపింగ్ వేసిన క్లాత్ అయినా కావాలి కదా అని చెప్పేసి తీసుకోను అనమాట. సో ఇంతలాగా మీ గురించి ఆలోచిస్తున్నాను, కానీ సింపుల్గా కామెంట్ అయితే చేస్తారండి. నాకు నిజంగా నా గురించి తెలిసిన వాళ్ళు ఎవరు కామెంట్ చేయరు. కొత్తగా ఏమన్నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసినట్టున్నారు, ఏమని కామెంట్ చేశారంటే మీకు విసుగు రాదా, చెప్పిందే చెప్తారని. అస్సలు రాదని, నాకు విసుగు అనేదే లేదు. విసుగు వస్తే మాత్రం మీకు ఇన్ని వీడియోస్ వచ్చే కాదు. సో కాబట్టి మళ్ళీ మళ్ళీ చెప్తున్నాను, నా దగ్గరికి వచ్చే ప్రతి blouse same blouse, same size, same colour ఉన్నా సరే పెడతానే ఉంటాను. అందులో ఒక్కరు చూసినా పర్లేదు, నేను సక్సెస్ అయినట్టే. లక్ష లక్షలు చూడాల్సిన అవసరం లేదు. ఒక్కరు, నేను ముందే చెప్పుకున్నాను, నేను ఇవి స్టార్ట్ చేసే ముందే ఛానల్ అనుకున్నాను, ఒక్కరు చూసినా పర్లేదు నేను ఆ వీడియోకి న్యాయం చేసినట్టే అని. కానీ కనీసం ఒక 3000 మంది అయినా చూస్తారండి. ఇంకా నెక్స్ట్ ఎప్పుడైనా సరే నాకు టైం ఉన్నప్పుడల్లా మీకు ఏమైనా మోడల్ కావాలన్నా పేపర్ మీద చూపిస్తాను. మళ్ళీ పేపర్ మీద చూపిస్తే మళ్ళీ క్లాత్ మీద చూపించమంటారు. క్లాత్ మీద చూపిస్తే మళ్ళీ ఈ సైజ్ చూపించనక్క అంటారు. పోనీ 32 సైజ్ చూపిస్తే 36 సైజ్ కావాలక్క అంటారు. సో కొత్తగా నేర్చుకునేటప్పుడు అలాగే అనిపిస్తుంది, కానీ బ్రెయిన్ వాడాలండి. ఇప్పుడు నేను ఒక ట్రిక్ చెప్పాను, కట్ వర్క్, అదే మీరు మీ బ్లౌజ్ మీద ట్రై చేయాలి. వీలైతే నేను చెప్తాను, క్లాత్లన్నీ మీకోసమే మొత్తం కూడా మూట కట్టి దాచిపెట్టాను అనమాట. ఆ క్లాత్ల మీద మీకు చెప్పడానికి బాగుంటుందని. కానీ పిల్లలకు హాలిడేస్ కదా, నాకు చాలా ఇబ్బంది అయిపోతుంది అనమాట వాళ్ళని చూసుకుంటూ వాయిస్ ఇవ్వాలంటే. అర్థమైంది కదండి, నన్ను అర్థం చేసుకుంటారని నేను అనుకుంటున్నాను. అన్ని రకాలుగా మీ వైపే ఆలోచిస్తాను. బొట్టికి వెళ్ళాను మీ గురించే, కానీ అక్కడ అసలు ఒక్క వీడియో కూడా రావట్లేదు వాళ్ళ దగ్గర నుంచి. నేను కాల్ చేసి కూడా అడిగాను అనమాట, ఏంటండి వీడియోస్ పెట్టట్లేదంటే, ఇదిగో ఆర్డర్స్ ఉన్నాయండి, ఇది ఉన్నాయండి, అవి ఉన్నాయండి అని చెప్తున్నారు. అట్లీస్ట్ టిప్ అయినా చెప్పండి అని చెప్తున్నాను. మీరు కట్ వర్క్ కట్ చేసేటప్పుడు, కట్ వర్క్కి పైపింగ్ వేసేటప్పుడు అదైనా చెప్పండి. మళ్ళీ నేను చెప్పాలంటే నా దగ్గర ఉన్న కస్టమర్ బ్లౌజులన్నీ పక్కన పెట్టేసుకుని మళ్ళీ మీకు స్పెషల్గా వీడియో తీయాలంటే ఆ కస్టమర్ బ్లౌజులు ఆగిపోతాయి. అప్పుడు నెక్స్ట్ మనకి వీడియోస్ తీయడానికి కూడా ఉండవు. ఇంకా ఎన్ని రోజులని ఆగుతారు కస్టమర్లు మాత్రం. మహా అంటే ఒక 1 వీక్ 10 డేస్ ఆగుతున్నారు, అంతకంటే ఎక్కువ ఆగలేరు కదండి. మళ్ళీ మనకి వీడియోస్ ఉండవు కదా రెగ్యులర్ కస్టమర్ లేకపోతే.
ఇప్పుడు నేను కొన్ని కొన్ని వీడియోస్ కోసం నా సొంతంగా డబ్బులు పెట్టుకుంటాను క్లాతులకి అవన్నీ. వాటికన్నా మనకి డబ్బులు రావాలంటే ఇలా కస్టమర్ బ్లౌజులు కుడితేనే కదా మనకి డబ్బులు వచ్చేవి. అయ్యనమాట. అన్ని రకాలుగా ఆలోచించే నేను ఇలాగా డెసిషన్ అయితే తీసుకున్నాను అనమాట. ప్రతి బ్లౌజు మీకు చూపిస్తాను. సో ఆ కామెంట్ పెట్టిన వాళ్ళకైతే నాకు తెలియదు కానీ మన కొత్తగా చూస్తున్నట్టున్నారు మన ఛానల్ని. నాకైతే విసుగు రాదండి. మీకు ఏమైనా విసుగు వస్తే ఇగ్నోర్ చేసుకుంటూ వెళ్ళిపోండి ఇంకా ఛానల్ని. ఇప్పుడైతే నేను పైపింగ్ వేస్తున్నాను. ఈ క్లాత్ కూడా మన ఇంట్లో ఉన్న క్లాతే. ఇది వచ్చేసి పాలిస్టర్ క్లాత్. మనము డ్రెస్సులకి వేస్తాం కదా పాలిస్టర్, అదనమాట. ఇలా నీట్గా కుట్టుకుంటూ వెళ్ళిపోవాలండి, ఎక్కడా సాగదీయకూడదు. ఈ పైపింగ్ ఒకసారి చెప్పినందుకు కాదండి, కొన్ని వంద సార్లు చెప్పినందుకే మన వాళ్ళు చాలా చాలా హ్యాపీగా ఫీల్ అయ్యారు. అక్క నువ్వు చెప్తుంటే నాకు రియల్గా చెప్తున్నాను తెలుసా, వాళ్ళే నాకు కామెంట్ చేశారండి. అక్క నేను టైలరింగ్ చేస్తాను, మీ వీడియోస్ కూడా చూస్తాను, మీ వాయిస్ బాగుంటుంది అని చెప్పేసి నేను వింటూ ఉంటాను మీ వీడియోస్. అయితే ఇన్నిసార్లు చెప్తుంది, తనకి విసుగు రావట్లేదా, చిరాకు రావట్లేదా, సరే ఒకసారి ట్రై చేద్దాం, ఇన్నిసార్లు మొత్తుకుంటుంది కదా అని చెప్పేసి ట్రై చేశానాక ఎంత బాగా వచ్చిందంటే బ్లౌజ్ ఫిట్టింగ్ అస్సలు నేను నమ్మలేకపోయానని తనే కామెంట్ చేశారు తెలుసా. అది ఒక 6 మంత్స్ బ్యాక్ అనుకుంటా, నేను కూడా షేర్ చేశాను కమ్యూనిటీ ట్యాబ్లో. అలా ఉంటుందన్నమాట. ఇలాగా ఒకటికి 10 సార్లు చెప్పామనుకోండి, విసుగొచ్చేసి జనాలకి ఒకసారి ట్రై చేద్దాం, కామెంట్ చేయడానికన్నా ట్రై చేద్దాం అని చెప్పేసి వాళ్ళే మంచిగా కామెంట్ చేశారు. నేను ఇలాగ స్క్రీన్ షాట్లు పెడతా ఉంటాను కదా, మన వాళ్ళు ఇలాగ కటింగ్ స్టిచ్చింగ్ చేశారంట, బాగా వచ్చిందంట అని చెప్పేసి. అయితే అలాగా కామెంట్లు చూసి ఇది ఫేక్ ఏమో, వాళ్ళే పెట్టుకుంటున్నారేమో అనుకున్నారంట ఒక సిస్టర్ అయితే. మళ్ళీ తను ట్రై చేసిందంటే తనే కామెంట్ చేసింది, చాలా బాగా వచ్చిందక్క, మీరు అలా స్క్రీన్ షాట్లు పెట్టి కామెంట్లు పెడుతూ ఉంటే నువ్వే గొప్ప కోసం పెట్టుకుంటున్నావేమో అనుకుంటున్నాను, కానీ ఇంత బాగా ఫిట్టింగ్ వస్తే నేను అస్సలు అనుకోలేదు అని తనే కామెంట్ చేశారనమాట. అలా చాలామంది ఉన్నారు. ఒక మాట ఒకసారి చెప్తే వినకపోవచ్చు, కానీ కొన్ని వందల సార్లు చెప్తే ఖచ్చితంగా బ్రెయిన్కి ఎక్కుతుంది. దాంట్లో ఫస్ట్ సక్సెస్ వచ్చింది ఏంటంటే పైపింగ్. పైపింగ్ ఎన్నిసార్లు చెప్పానో నాకే తెలియదండి, అన్నిసార్లు చెప్పాను. అన్నిసార్లు చెప్పినందుకే జనాల్లో బ్రెయిన్లోకి అలా వెళ్ళిపోయిందనమాట. ఇప్పుడు ఒక్కసారి బ్లౌజ్ కటింగ్ చేస్తే చాలు, వాళ్ళకి సక్సెస్ వచ్చేస్తుంది. అది నాది గ్యారంటీ, అంత బాగుంటుంది. నాకున్న ఎక్స్పీరియన్స్తో చెప్తున్నాను. బ్లౌజ్ కటింగ్ చేసేటప్పుడు కస్టమర్ దగ్గర నుంచి ఎలాంటి ఫీడ్బ్యాక్ వస్తుంది ఏంటనేది, ముఖ్యంగా వచ్చేసి చిన్న సైజు షోల్డర్ వాళ్ళకి నచ్చినట్టే పెట్టాలి, ఉక్సు పట్టి కాజా పట్టి హైట్ కూడా వాళ్ళకి నచ్చినట్టే పెట్టాలి, షేప్ బెల్ట్ కూడా అంతే. ఇంకా పైపింగ్ అంటారా, క్లాత్ అనేది మనకి ఇష్టం అనుకోండి, అంత కాస్ట్ వాళ్ళకి నచ్చినట్టు వేయమన్నారు అనుకోండి, అంటే ఏ క్లాత్ అయినా పర్లేదు అనుకుంటే వేసుకోవచ్చు. కానీ రెండో సైడ్ హెమ్మింగ్ చేయాలా లేదంటే కుట్టు వేయాలా అనేది కస్టమర్ ఇష్టాన్ని బట్టి ఉంటుంది అనమాట. ఎప్పుడైనా సరే కస్టమర్కి నచ్చినట్టే కుట్టాలి, మనకి నచ్చినట్టు కుట్టకూడదు. ఇప్పుడు హ్యాండ్స్ని కూడా జాయిన్ చేసుకుని సైడ్ జాయిన్ చేసేసుకున్నామంటే బ్లౌజ్ అయితే రెడీ అయిపోతుందండి. సో అర్థమైంది కదండి, నేనైతే విసుగు రాదండి, మీకు ఏమైనా విసుగు వస్తే ఇగ్నోర్ చేసేయండి. సో నేనైతే ఇప్పుడు సైడ్ జాయిన్ చేసేసి ఇంకా ఈ కటింగ్ వీడియో కూడా నేను ఆల్రెడీ పోస్ట్ చేశాను. ఇది కుర్తీ అనమాట. కుర్తీతో బ్లౌజ్ కటింగ్ చేయించుకుని స్టిచ్చింగ్ చేయించుకున్నారు. సో నేనైతే ఆ వీడియో కూడా పెట్టాను. ఇప్పుడు స్టిచ్చింగ్ పెడుతున్నాను. సరే మీతో చాలా రోజులైంది కదా ఇలా మాట్లాడని చెప్పేసి ఇంకా వీడియో అయితే పోస్ట్ చేశాను అనమాట. నేను అందరినీ సపోర్ట్ చేస్తానండి. మీకోసం ఎంత దూరమైనా వెళ్తాను, ఎవరి దగ్గరికి వెళ్ళమన్నా వెళ్తాను. నాకు అసలు ఈగో అనేది ఉండదన్నమాట. నేర్చుకునే చోట ఈగో అనేది ఉండకూడదు. మనకి ఆ బొటిక్లో ఆవిడకి నేను చాలాసార్లు టిప్స్ చెప్పాను, రోజు పెట్టమన్నాను వీడియోస్. ఎవరికి ఉంటుంది చెప్పండి, ఓపిక ఎవరికి ఉంటుంది కదా. సో ఇదండి ఈరోజు వీడియో. నచ్చితే లైక్ చేయండి. Thank you.